అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ గుర్తుండుంటుంది. మన ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు గతంలో కర్నూలు వెళ్లి సుగాలి ప్రీతి అమ్మగారిని కలిసి ఆవిడని ఓదార్చి అమ్మ ఎలా చనిపోయిందని అన్ని విషయాలు తెలుసుకొని ఆవిడకు ఎంతో భరోసా ఇచ్చి నేనున్నాను మీకని చెప్పి హామీ ఇచ్చి ఆ తర్వాత ఇంటికి వచ్చాక ఓట్లయిపోయి దండుకున్నారు. చక్కగా ప్రతి సభలోనూ కూడా సుగాలి ప్రీతిని వాడుకొని ఈ రోజు ఆ విషయాన్ని మర్చిపోతే ఆ తల్లి పడే ఆవేదన గురించి ఆమె ఈ రోజు రోడ్డెక్కింది. మరి ఈ పవన్ కళ్యాణ్కి మనిషి జన్మో ఏ జన్మో మనకు తెలియదు. ఆడిన మాట తప్పుతాడు. కుక్కలా గింజుకున్నాడు. అప్పుడు పిచ్చి కుక్క కంటే హీనంగా గింజుకున్నాడు గత ప్రభుత్వాన్ని. కానీ గత ప్రభుత్వం ఆవిడికి తగిన న్యాయం చేసింది. ఆవిడికి చక్కగా 5 ఎకరాల భూమి ఇచ్చారు, ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చారు. భార్యాభర్తలిద్దరికీ కూడా చక్కగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంత గొప్ప విషయము జగన్ గారు చేస్తే ఆ రోజు గింజుకున్నాడు. కనీసం ఎక్కడా కూడా అయ్యో ఆ ప్రభుత్వం ఆవిడికింత మేలు చేసిందని ఒక్క మాట చెప్పకుండా ఎన్నెన్నో అబద్ధాలు చెప్పాడు. అవన్నీ మర్చిపోయి ఈ రోజు మాత్రం ఏ మెరగని నంగనాచిలా వాగుతున్నాడు. గతంలో ఈ ఎదవ ఏం మాట్లాడాడో ఒక్కసారి విందాం.
సుగాలి ప్రీతి తల్లిదండ్రులకి న్యాయం జరుగుద్ది. ఆవిడికి దివ్యాంగురాలు, నడవలేదు ఆవిడ. ఆవిడ ఓపికతో వచ్చి ఒక సామాన్య మహిళ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఆవిడ చట్టాలు ఒక లాయర్ లాగా మాట్లాడుతుంటే తన బిడ్డకి అన్యాయం జరిగితే ఇంత వేదంతో తన కేసు తనే వాదించుకునే స్థాయికి వెళ్ళిపోయింది ఆవిడ. సుగాలి ప్రీతి తల్లి గారు.
అధికారం లేనప్పుడు ఇలాగ వాగిన ఇతడు ఇప్పుడు ఆవిడని చూస్తే గజ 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 వణికిపోతున్నాడు. ఆవిడ ఎక్కడ కనపడుతుందో అని నిక్కర్లోనే పోసుకుంటున్నాడు.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ.
అప్పుడేమో అలా గింజుకున్నావు, ఇప్పుడేమో పాపం సుగాలి ప్రీతి అంటున్నావు. ఆవిడేమి చెబుతుందో వినరా యూజ్లెస్ ఫెలో, నువ్వొక డిప్యూటీ సీఎం అని కుక్క కంటే హీనమరా నీ బ్రతుకు.
మరి నేను ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ప్రతి ఆఫీస్ చుట్టూ ప్రతి ఆఫీస్ చుట్టూ నేను నా కూతురు గురించి చెప్తున్నాను. మరి ఒక్కరున్నా స్పందించడం లేదు ఎందుకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు sugali preethi case గుర్తున్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీకు గుర్తుకు రాదని నేను? ఒకవేళ న్యాయం జరగని పక్షంలో నిజంగానే మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటాము. ఎందుకంటే ఒక తల్లిగా నా బాధ నా కూతురికి మనశ్శాంతిని కలిగించాలి. ఆ మనశ్శాంతి కలిగించడానికి నేను ఎంత దూరమైనా పోరాటం చేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు, మీరు మనిషి జన్మ అయితే ఆవిడ అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పండి. ఎందుకు ఉచ్చబోసుకుంటున్నావు? నీ చేతిలో హోంశాఖ ఉందంటావు, మోడీ గజ గజ వణికిపోతాడంటావు, అమిత్ షా నా కాళ్ళు మొక్కుతాడని గొప్పలు చెప్పుకుంటావు. వెళ్ళి సిబిఐ ఎంతవరకు వచ్చిందో కేసు కనుక్కోకుండా, గతంలో జగన్ గారు సిబిఐకి ఆల్రెడీ ఇచ్చారు, నువ్వు పొడిచేదేమి లేదు. వెళ్ళి కాసింత ఢిల్లీకి వెళ్ళి కనుక్కోరా వెధవా అంటున్నారా.
పండ్లున్న చెట్టుకే రాళ్ళు పడతాయంటారు.
అవునా?
ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా?
ఒరే పవన్ కళ్యాణ్, ఆవిడ తిట్టిందారా నిన్ను? నువ్వురా తిడతావు బూతులు, కొడక అంటావు, చెప్పుతో కొడతానని మాట్లాడేది నువ్వురా. ఆవిడ నిన్ను అడుగుతుందిరా, రిక్వెస్ట్ చేస్తుందిరా, లేకపోతే నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటానని చెబుతుంది. నువ్వు సిగ్గు లజ్జ ఉంటే ఆ కేసును రిఓపెన్ చేసి దాని మీద ఎంక్వైరీ చెవురా నువ్వు మొగోడు అయితే.
అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి.
ఒరే ఇప్పుడు నిజం చెప్పావురా, నువ్వే బయటికి తీసుకొచ్చావు. కానీ ఎవర్రా న్యాయం చేసింది? జగన్ గారు రా న్యాయం చేసింది. నువ్వేం పీకుతున్నావురా? నువ్వు కుక్కలా గింజుకోవడం తప్ప నువ్వేమన్నా చేస్తున్నావారా?
ఈ రోజున మనం సుగాలి ప్రీతికి జరిగిన దారుణానికి నిలబడకపోతే రేపొద్దున మన ఇళ్లలో మన బిడ్డల మీద జరిగితే మీకు మద్దతుగా ఎవరు రారు మనకి.
అవునా? నిజమా?
ఒరే పవన్ కళ్యాణ్, ఓట్లు దండుకోవడానికి నిమిష నిమిషానికి ఒక మాట, ఎలక్షన్ ముందు ఒక మాట, ఇప్పుడు తొక్కలో మంత్రి అయ్యాక ఇంకొక మాట. నీది ఒక బ్రతుకా అని అందరూ అంటున్నారా నిన్ను.
ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా?
అసందర్భ ప్రేలాపన ప్రేలాడంలో నీకంటే మించినోడు ఉండదురా. నీ బాబునప్పుడు జైల్లో పెట్టారనే కదరా నీ బాధ. నీ బాబుని జైల్లో పెడితే నీకెంత బాధ ఉందిరా?
మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతి కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి సుగాలి ప్రీతి కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ గారు, మీరు అన్నం తింటే, మీరు మనిషి జన్మెత్తితే ఆవిడ అడిగిన దానికి సమాధానం చెప్పండి. అసందర్భ ప్రేలాపన ఆపేయండి పవన్ కళ్యాణ్ గారు.
ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే, ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే,
పవన్ కళ్యాణ్ గారు, మీది ఏ జన్మో నాకు అర్థం కావడం లేదు. మీ ఆవిడ అడిగిన ప్రశ్న ఏమిటి, నువ్వు చెప్పేది ఏమిటి? బాబును జైల్లో పెట్టేశారు, ఓడిపోయాను నేనని సొల్లు మాటలు ఎందుకురా లుచ్చి అంటున్నారా?
అలాగే సరదాన 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. అలాగే సరదాన 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వరకు మనకి ఎలా తెలుస్తుంది?
డొక్కలో సీఎం గారు ఇప్పుడు కరెక్ట్ గా మాట్లాడారు. గత ప్రభుత్వము ఈ కేసుని సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసిందిరా. ఆవిడికి చేయాల్సిన న్యాయం అంతా చేసింది, ఆవిడికి ఉద్యోగం ఇచ్చింది, వాళ్ళ భర్తకు ఉద్యోగం ఇచ్చింది, అనేక రకాలుగా ప్రభుత్వం ఆదుకుందిరా. నువ్వు అధికారంలోకి వచ్చి 14 నెలలైంది, నువ్వేం పీకావని చెప్పి అందరు అడుగుతున్నారా. నీకు సిబిఐ నీ చేతిలో ఉంది కదరా, హోమ్ మినిస్టర్ నీ చేతిలో ఉన్నాడు, మోడీని పక్కనే తొంగుంటాడు కదరా, ఇన్ని పద్ధతులుండి నువ్వేం పీకుతున్నావురా అని ఆవిడ అడుగుతుందిరా. నేను అనలేదు పవన్ కళ్యాణ్ గారు, ఆవిడ ఆవేదన నేను చెప్పాను. కాబట్టి మీరు మనిషి జన్మెత్తితే, ఆవిడే అంటున్నారండి పవన్ కళ్యాణ్ గారు, మీరు మనిషి జన్మెత్తితే ఈ కేసును సిబిఐ వారు ఎంతవరకు తీసుకొచ్చారో సొల్లాపేసేసి, సొల్లాపేసి అసలు విషయానికి రారా అని యావత్ రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే, మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మన జనంతో తీసుకెళ్లి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి.
ఇప్పుడు కరెక్ట్ గా చెప్పావు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు మీరు పీకారో లేదో నాకు తెలియదు కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆవిడికి చేయాల్సినటువంటి అన్ని కూడా మేళ్లన్నీ చేశారు. అలాగే కేసును కూడా సిబిఐకి అప్పగించారు. మరి సిబిఐ నీ చేతిలో ఉంది కదరా, నువ్వెందుకు పీకలేకపోతున్నావు? పోనీలే, నిన్ను నేనేమన్నాను కానీ గత ప్రభుత్వం ఏమేమి ఇచ్చిందో అది కూడా చెప్పురా పవన్ కళ్యాణ్ అని ప్రజలందరూ అంటున్నారా. చెప్పండి సార్.
కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి వాళ్ళు చెప్పడం మేము క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం. సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేమి జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను, అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి.
చాలా సంతోషం పవన్ కళ్యాణ్ గారు. గత ప్రభుత్వం ఏమేమి ఇచ్చింది అన్ని చక్కగా ఎంతో చక్కగా వివరించావు. నీకు నా ధన్యవాదాలు. ప్రజల తరఫున కూడా నీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జగన్ గారికి ఎప్పుడు కూడా వారు రుణపడే ఉంటారు. ఇకపోతే నీ ప్రభుత్వం వచ్చాక ఏమి ఇచ్చారు ఆవిడికి? ఆవిడికి ఏమి లబ్ధి చేకూర్చారు? ఆవిడికి ఏమన్నా 5 పైసలు మేలు చేశారా అని చెప్పి ఆవిడ అడగడమే కాదురా పవన్ కళ్యాణ్, అందరూ అడుగుతున్నారా. నీ బతుకు సేడ 24 గంటలు గత ప్రభుత్వాన్ని దూషించుకోవడం తప్ప నీ బాబుకు నీకు ఇదే పనారా? మరి ఒరే నాకు తెలియక అడుగుతాను, అన్ని రాశారు కదరా నీ తమ్ముడు, అదేరా నీ దత్త తమ్ముడు, అదేరా నీ తమ్ముడు రా, మరి ఇది ఈ కేసు మరి రెడ్ బుక్ లో కిందికి ఎక్కించలేదురా? మరి నీది మనిషి జన్మ కుక్క జన్మరా? ఓసారి నీ తమ్ముడిని వెళ్ళి అడగరా. ఈ కేసును కూడా రెడ్ బుక్ లోకి ఎక్కించి వెంటనే ఎవరెవరిని అరెస్ట్ చేయాలో ఎవరెవరిని లోపలేయాలో వెతకాల్సింది పోయి కుక్కలాగా ఇంకా ఏదో సొల్లు చెబుతావేంట్రా? నిన్నెవడ నమ్ముతాడురా? నీ బతుకొచ్చాడా? నీ పని అయిపోయిందని నాకు అర్థమైపోయింది. నీకింక ఏమీ లేదు, నీకు భవిష్యత్తు లేదు. నీకు వెళ్ళితే మాత్రము వాటితోనే నీకు భజన జరుగుతుంది. పిఠాపురం వెళ్ళరా, పిఠాపురంలో నీకోసం మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారట. ఏ మహిళకైనా నువ్వు న్యాయం చేశావని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు. ఇక వెళ్ళి రారా. ఇదండి విషయము సుగాలి ప్రీతి గురించి. ఆవిడ ఈ రోజు రేపు పవన్ కళ్యాణ్ గారింటికి వెళ్ళిపోయి దీక్ష చేయడం గ్యారంటీ. ఆ తర్వాత అయ్యగారికి చెక్క భజన చేసుకోవడం కూడా గ్యారంటీగా కనపడుతుంది. అందరికీ నమస్కారము, బాయ్.